నుంచి ఈ కాలం మరొకటండి, ఇందాక శివప్రసాద్ గారు మాట్లాడిన ఒక మాటలో చాలా కీలకమైన అంశం ఆయన ప్రస్తావించాడు. సామాజిక వర్గ పరంగా వంగవీటి రంగా గారిని మేము కోల్పోయాము, పవన్ కళ్యాణ్ గారే మేము దిక్కు అనుకున్నాము, ఆయనే మాకు దేవుడిలా చూడాల్సిన అవసరం ఉంది, కానీ ఎక్కడో ఏదో జరుగుతుంది అన్నదాన్ని ఏ రకంగా తీసుకోవాలండి?
నిజంగా నేను ఆ రెండో పాయింట్ కింద అదే నేను ఆయన విషయాల్లో చెప్పదలుచుకున్నాను. ఆయన చాలా అంశాలను ప్రస్తావన చేశారు. ఇప్పుడు టెక్కలి నుంచి మాట్లాడినటువంటి వాళ్ళు కూడా ఆయన మంచి అబ్జర్వేషన్ ఉంది. ఒకటి మాత్రం చెప్పొచ్చండి, మనము ఈ టీవీ ఛానల్స్ లో మాట్లాడేటువంటి మీ ఛానల్ వైపు నుంచి అయినా లేకపోతే మా ఎవరైతే అనలిస్టుల వైపు నుంచి అయినా ఏదైనా సరే ఒకవైపు ఉండాలి, ఒకవైపు ఉండాలి, ఉంటే వైసీపీ ఉండాలి, లేకపోతే తెలుగుదేశం ఉండాలి, లేకపోతే జనసేన ఉండాలి, ఇలాగా ఎక్కువ మంది కోరుకుంటారు పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళని.
అవును అవును.
ఇది కరెక్ట్ కాదు. ఎవరైనా సరే మీడియా అయినా అనలిస్టులైనా జర్నలిస్టులైనా సరే ఉన్నదున్నట్టు మాట్లాడేటువంటి దాన్ని దాన్ని ఆహ్వానించేటువంటి పరిస్థితులు చాలా తక్కువ ఉన్నాయి. కాబట్టి టెక్కలి నుంచి మాట్లాడినటువంటి మిత్రులకు ధన్యవాదాలు. ఇంకో రెండో అంశం, శివప్రసాద్ గారు లేవనెత్తినటువంటి అంశం సామాజిక అంశము చాలా కీలకమైనటువంటిది, అవసరమైనటువంటిది కూడా, ఇప్పుడు చాలా అవసరమైనటువంటిది. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో కాపు సామాజిక వర్గానికి వ్యవహారంకి వచ్చేసరికల్లా రెండు అధికారంలో ఉండేటువంటి అధికార పక్షాలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటేమో రెడ్డి సామాజిక వర్గం పెత్తనం చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. తెలుగుదేశం ఇప్పుడు ముఖ్యమంత్రి ఎవరున్నారు? తెలుగుదేశమే కదా, కూటమి ప్రభుత్వమైనా నాయకత్వం వస్తుంది తెలుగుదేశమే. ఎవరు కమ్మ సామాజిక వర్గం నాయకత్వం వహిస్తున్నటువంటి పరిస్థితి, పెత్తనం వహిస్తున్నటువంటి పరిస్థితి. అందరా అంటే ఎంతో కొంతమందే నాయకత్వం వహిస్తారు, అందరూ వచ్చి ప్రజలందరూ ఏం నాయకత్వం వహించారు. అన్ని కులాల్లో పేదవాళ్ళు ఉంటారు, ధనికులు ఉంటారు, అది వేరే అంశం. మరి మెజారిటీ ప్రజలుగా ఉన్నటువంటి కాపు సామాజిక వర్గం ఈ రోజున బీసీ కాపు, ఓసీ కాపుతో కలిపితే ఈ రోజున మూడవ సామాజిక వర్గంగా ఈరోజు మెజారిటీ వర్గంగా ఉన్నటువంటి వీళ్ళు ఇటు రాజకీయంగాను అటు సామాజికంగాను మాకు కూడా ప్రాతినిధ్యం ఉండాలి అని కోరుకోవటంలో తప్పేముంది? ఖచ్చితంగా కోరుకుంటారు. ఇందాక శివప్రసాద్ గారు చాలా స్పష్టంగా మీరు ఒక ఆయనకు ఒక సూచన కూడా చేశారు. ఏ మీరు కోరుకుంటున్నారు? ఆర్థిక పరమైనటువంటి అంశాలు కోరుకుంటారు. ఇప్పుడు కాపు కార్పొరేషన్ ద్వారాగా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన దానికన్నా ఎక్కువ నిధులు ఇస్తాము అని చెప్పేసి అన్నారు. మరి వాటిని హామీని అమలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా వాళ్ళు బలంగా కోరుకునేది కాపులు రిజర్వేషన్లు కావాలని కోరుకుంటున్నారు. ఏమో ఒకప్పుడు ఉన్నటువంటి రిజర్వేషన్లు కదా వాటిని తీసేసినటువంటి పరిస్థితి. కాబట్టి కాపు రిజర్వేషన్ల విషయంలో పునరాలోచన చేయాలి. ఉద్యమాలు ఉంటాయా ఉండవా లేకపోతే అదే సెకండరీ అండి, ప్రజల కోరిక అది కాపు రిజర్వేషన్. మూడో అంశము కాపులకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఇప్పుడు వెనకబడినటువంటి వర్గాలకి మన ఫార్వర్డ్ క్యాస్ట్లకి ఓసీలలో ఈ రోజున 10% రిజర్వేషన్లో మనం ఇస్తున్నటువంటి పరిస్థితిలో పార్లమెంట్లో తీర్మానం చేస్తాం. ఆ 10% రిజర్వేషన్లో ఆంధ్రప్రదేశ్లో ఒక 5% కాపులకు ఇవ్వండి అని అడుగుతున్నారు. మరి ఆ విషయం ఏమైనా ఆలోచన చేస్తుందా లేదా ఈ కూటమి ప్రభుత్వం? ఇక కీలకమైనటువంటిది పవన్ కళ్యాణ్ మనకి దిక్చూసి అని కాపులందరూ కూడా భావించారు. ఎందుకోసం అంటే కాపులు ఓట్లు వేస్తేనే పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయ్యాడా, లేకపోతే ఆయన 100% స్ట్రైకింగ్ రేట్తో గెలిచాడంటే ముందు కాపులందరూ ఓన్ చేసుకున్నారు, మిగతా వాళ్ళందరూ కూడా మద్దతు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. మరి అలాంటప్పుడు పవన్ కళ్యాణ్ కాపులకు సంబంధించినటువంటి వ్యవహారంలో రాజకీయ పరంగా కూటమిలో నామినేటెడ్ పోస్టుల విషయంలో కానివ్వండి, మిగతా రాజకీయ పరమైనటువంటి ప్రాధాన్యతకు సంబంధించినటువంటి అంశాలలో కానివ్వండి, ఇవన్నిట్లో కాపులకు సముచిత స్థానం కల్పించేటువంటి విధంగా ఒక ప్రయత్నం అయితే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ చేయాలి. మరి చేస్తున్నారా చేయట్లేదా అని అంటే అసంతృప్తి ఉన్నటువంటి మాట వాస్తవం. మీరు గమనించండి, ఒక ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు రామారావు ఉన్నారండి, ఆయన జనసేన పార్టీకి సంబంధించి మొన్న సస్పెండ్ చేశారు. ఆ సంబంధించిన ఏదో కమిటీ వేశారు, అలాగనే చాలా ఇద్దరు ముగ్గురు సస్పెండ్ చేశారు. ఏంటయ్యా వీళ్ళు లేవనెత్తినటువంటి అంశం? క్షేత్రస్థాయిలో జనసేన కార్యకర్తలు మనకు సముచితమైనటువంటి స్థానం మిగతా నామినేటెడ్ పోస్టులో వీటిలో రావటం లేదని భావిస్తున్నారు అనేటువంటి విషయాన్ని విజ్ఞాపన పూర్వకంగా చెప్పాడు ఆయన రామారావు. అంతే కదా. చెప్పి దానికి ఏం చేశారు పవన్ కళ్యాణ్? సస్పెండ్ చేశాడు ముందు. అంటే ఇలాంటి క్షేత్రస్థాయిలో సమస్య ఉన్నప్పుడు బహిరంగ పడి మాట్లాడితే కూటమిలో ఇబ్బంది వచ్చేటువంటి మాట వాస్తవమే. మరి ఇదే తరహాలో జనసేన నాయకుల్ని లేక అసలు పవన్ కళ్యాణ్ అండి, పవన్ కళ్యాణ్ విమర్శించే వాళ్ళు తెలుగుదేశం నాయకులు లేరా? ఇప్పుడు వర్మ ఉన్నారండి, మాజీ ఎమ్మెల్యే, పిఠాపురంలోని పవన్ కళ్యాణ్ సొంత నియోజకవర్గంలో. ఇక్కడ పాలన బాగలేదు, చెత్త ఉంది, మురుగు ఉంది, కనీసం ఇక్కడ మురుగు తీసేవాళ్ళు లేరు అంటే ఎవరికి దానికి ఆ నియోజకవర్గంలో ఉన్న ప్రాతినిధ్యం వచ్చే ఎమ్మెల్యే, డిప్యూటీ సీఎం ఈ కూటమి ప్రభుత్వానికే కదా. మరి అప్పుడు మరి ఆ మాజీ ఎమ్మెల్యే వర్మ మీద తెలుగుదేశం పార్టీ చర్యలు తీసుకున్నదా? అంటే తెలుగుదేశం పార్టీ ఏమో పవన్ కళ్యాణ్ మీద లేకపోతే జనసేన మీద చేసేటువంటి విమర్శల విషయంలోనే గమ్మునుంటుంది. మరి పవన్ కళ్యాణ్ ఏమో ఎక్కడైనా సరే జనసేన వాళ్ళు మాకు అన్యాయం జరుగుతుందని ఎక్కడన్నా ఆవేదనతో చెప్తే పవన్ కళ్యాణ్ సస్పెండ్ చేస్తారు. అంటే ఈ లోపం పవన్ కళ్యాణ్ లో ఉంది, అసలు ఎక్కడుంది అనేటువంటి అనుమానాలు ఖచ్చితంగా వస్తాయి. పవన్ కళ్యాణ్ ఈ విషయంలో పునరాలోచన చేసుకోవాలి. నేను అందరిలాగా నేను చెప్పను పవన్ కళ్యాణ్ మీరు నువ్వు చంద్రబాబు నాయుడు మీద పోట్లాడు, లేకపోతే లోకేష్ మీద పోట్లాడు, మీరు వాళ్ళు మిత్రులు, వాళ్ళు పోట్లాడుకోవాల్సిన అవసరం లేదు, బయట కూడా మాట్లాడాల్సిన అవసరం లేదు. అంతర్గతంగా మీ వాళ్ళు ఏదైతే అనుకున్నారో 60-30-10, ఇది ఆల్రెడీ మనం చాలా సందర్భాల్లో డిస్కస్ చేశాంగా. ఈ ప్రాతిపదికన ఈ నిష్పత్తిలో వాళ్ళు పదవులు పంపిణీ జరగాలి అనేటువంటి. మరి అలా జరుగుతుందా? ఆ విధంగా జనసేన ఎమ్మెల్యేలు ఉన్న చోట 60% వాళ్ళకి వచ్చాయా? లేదు అంటే తెలుగుదేశం ఎమ్మెల్యేలు ఉన్న చోట జనసేనలకు 30 వచ్చాయా? ఈ విధమైనటువంటి రావటం లేదు అని అంటే వాళ్ళ హక్కు కదా అది. ఆ హక్కును కాపాడాల్సినటువంటి వాళ్ళు ఎవరు? వీళ్ళు మాట్లాడితేనేమో పవన్ కళ్యాణ్ సస్పెండ్ చేస్తారు, అసలు మాట్లాడాల్సిన పవన్ కళ్యాణ్ మాట్లాడట్లేదు. కాబట్టి నేను గొడవ గురించి చెప్పటం లేదు, వాళ్ళ హక్కులను కాపాడేటువంటి విషయంలో, జనసేన కార్యకర్తల ఆకాంక్షలను కాపాడేటువంటి విషయంలో పవన్ కళ్యాణ్ కొంచెం చొరవ చూపాల్సినటువంటి అవసరం ఉందనేటువంటిది మాత్రం నేను సూచన చేస్తాను.
ఓకే, కేఆర్ గారు.